ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాను ప్రియులారా. మరి మధ్యాహ్నకాల సమయంలో దేవుని మాటలు మీకు తెలియపరచడానికి మరి నన్ను ఎంతగానో దేవుని ఆత్మ ప్రేరేపిస్తుండగా మరి ఈరోజు ఒక మాటను గురించి మీకు తెలియపరచాలని ప్రేరేపించబడుతూ ఉన్నాను. అదేంటంటే, ప్రార్థన ఎందుకు చేయాలి? ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటంటే, ప్రార్థన ఎందుకు చేయాలి? ఒక సహోదరి నన్ను అడిగారు, అయ్యా మీకు కావలసినవన్నీ నాకు తెలుసు అని దేవుడు ఒక మాట ఒక చోట చెప్తా ఉన్నారు కదా, మనకు కావలసినవన్నీ దేవునికి తెలిసినప్పుడు మనం ప్రార్థన ఎందుకు చేయాలి అని అడిగారు. మనం అడగాల్సిన అవసరం ఏముంది? ఇక మనకు కావలసినవన్నీ కూడా ఆయనకు తెలుసు కదా, మనం ఇంకెందుకు ప్రార్థన చేయాలి? ప్రార్థన చేయవలసిన అవసరం ఏంటి? ఇక అవసరం లేదు కదా అని చెప్పని ఒక సహోదరిని అడిగారు. అప్పుడు నేను వారికి చెప్పిన సమాధానము దేవుని ఆత్మ చేత వారిని బలపరిచినట్లుగా నేను నమ్ముతున్నాను. ఆ క్షణంలో వాళ్ళు వేసిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పాను. ఆ మాటనే ఈరోజు చాలామంది భక్తులైనటువంటి మనలో కూడా ప్రార్థన ఎందుకు చేయాలి, దేవుడికి అన్నీ తెలుసు కదా, మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటి అని కొంతమందికి కొన్ని అనుమానాలు ఉంటాయి. అందుకేనేమో దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, ప్రార్థన ఎందుకు చేయాలి అనేటువంటి ఒక మాటను గురించి ఈరోజు నేను మీకు తెలియపరచాలని మరి ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. విషయం ఏంటంటే, ప్రార్థన ఎందుకు చేయాలి? బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారు ప్రార్థన ఎందుకు చేయాలో చెప్పారు. మత్తయి సువార్త చక్కగా ఆయన మాటలు వర్ణిస్తూ ఆరో అధ్యాయంలో ప్రార్థన మనం ఎందుకు చేయాలి అనే మాటను గురించి అక్కడ ప్రభువారు రాయించారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మనం అక్కడ గమనించినట్లయితే చూడండి ప్రియులారా, తొమ్మిదవ వచనాన్ని, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం, కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి, పరలోకముందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకముందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరునుగాక.
ప్రార్థన మా అవసరాలన్నీ దేవుడికి తెలుసు, మన అవసరతలన్నీ దేవుడికి తెలుసు, కాబట్టి మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు చేయాలని అడుగుతున్నారు. మొదట ప్రార్థన అంటే ఏంటో మనకు తెలిస్తే అప్పుడు ఎందుకు చేయాలి అనేది తెలుస్తుంది. ప్రార్థన అంటే మొదట మనము దేవునితో మాట్లాడడం. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటే దేవునితో సహవాసం. ప్రార్థన అంటే దేవునితో సహవాసం. ప్రార్థన అంటే దేవుని పనిని దేవునితో కలిసి మనం చేయటం. దేవుడు ఏ పని అయితే చేయాలి అనుకుంటున్నాడో ఆ పనిని ఆయనతో కలిసి మనం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ఇది ప్రార్థన అంటే. అందుకే దేవుడు మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలో కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి అని దేవుడు చెప్పాడు. ప్రార్థన చేయమని దేవుడు చెప్పాడు. గడిచినటువంటి పాత నిబంధన భక్తుల్లో చాలామంది దేవుడు చెప్పకనే కొన్ని విషయాలలో దేవుని నామము పేరిట చాలామంది ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తూనే దేవుడి ద్వారా ఎన్నో కార్యాలు వారు అనుభవించారు. భూమి మీద మనుషులు ఎవరూ చేయలేని గొప్ప కార్యాలు ప్రార్థన ద్వారా చేశారు. అందుకే ప్రార్థన చేయండి అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు కాబట్టి మనం ప్రార్థన చేయాలి. మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి. ఎందుకు చేయాలి అంటే ఇక్కడ ఆయన చెప్తున్నమాట, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. దేవుని నామము భూమి మీద పరిశుద్ధపరచబడాలి అంటే ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుని యొక్క నామము భూమి మీద పరిశుద్ధపరచబడాలి ఎలాగూ అనేది మానవులకి తెలియదు. ఎలా ఆయన నామం పరిశుద్ధంగా ఉంటుంది, ఆయన నామం అంటే ఏంటి, ఎలా ఆయన పరిశుద్ధతను మనం ఈ భూమి మీద ఉండేలాగా చూడగలము లేకుంటే చేయగలము, ఆయన నామము ఎలా పరిశుద్ధపరచబడుతుంది అనేది తెలియాలంటే ప్రార్థన చేయాలి. అంతేకాదు, ఆయన చెప్తున్నటువంటి మాట, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక. ఆయన రాజ్యము రావాలి అంటే ప్రార్థన చేయాలి. నీ చిత్తము పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. అంటే దేవుని యొక్క చిత్తం అనేది ఒకటి ఉంది. చిత్తము అంటే ఆయన ఇష్టం. చిత్తము అంటే దేవునికి నచ్చిన పని. దేవుడికి నచ్చినటువంటిది ఏదో పరలోకమందు జరుగుతున్నదట, దానిని భూమి మీద కూడా జరగాలి అని ప్రార్థన చేయమని చెప్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన ఎందుకు చేయాలి? ఎందుకంటే ఆయన నామం పరిశుద్ధపరచబడినట్లుగా, ఆయన రాజ్యము వచ్చునట్లుగా, పరలోకమందున్నటువంటి దేవుని చిత్తము మన మీద లేకుంటే ఈ భూలోకములో నెరవేరునట్లుగా మనం ప్రార్థన చేయాలి. అందుకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగానే ఒక మాట ముందుగానే చెప్పాను. ఏంటది? ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటే దేవునితో సహవాసం. ప్రార్థన అంటే దేవుని పనిని భూమి మీద మనము ఆయనతో కలిసి చేయడమే ప్రార్థన. దానినే ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. ఆయన నామం పరిశుద్ధపరచబడాలి, ఆయన రాజ్యము రావాలి, ఆయన చిత్తము భూమి మీద నెరవేరాలి. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ఇలాగున ప్రార్థన చేయుడి. మనం ప్రార్థన చేయాలి. ఎందుకయ్యా అంటే మనం ప్రార్థన చేయాలి ఎందుకు అంటే దేవుని చిత్తము భూమి మీద జరుగుటకు, దేవుని పనిని భూమి మీద మనం చేయుటకు. ఇది ఒక కారణం. ఆమేన్, హల్లెలూయా. ఇది ఒక కారణం. ప్రార్థన ఎందుకు చేయాలి అని మనం ఆలోచిస్తే, బైబిల్ గ్రంథంలో భక్తులు తమ అవసరాల కోసము ప్రార్థన చేసి వారి అవసరతలు తీర్చారు, తీర్చబడ్డాయి. బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు ప్రజల కొరకు ప్రార్థన చేసి ప్రజల అవసరతలు తీర్చారు. బైబిల్ గ్రంథంలో భక్తులు ప్రార్థన చేస్తూ భూమి మీద వారు దేవుని కార్యాలు చూశారు. భూమి మీద వారు దేవుడు ఎలాగ నడవమన్నాడో అలాగన ప్రార్థన ద్వారా నడిచారు. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే మనం ఎలా భూమి మీద బ్రతకాలో తెలియదు కనుక కేవలం ప్రార్థన ద్వారా ఎలా బ్రతకాలో నేర్చుకోవటమే ప్రార్థన. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే మనం శోధనలో పడకుండా. ప్రార్థన ఎందుకు చేయాలి? మనం పాపంలో పడకుండా. ప్రార్థన ఎందుకు చేయాలి? మనకున్న శాపం తొలగించబడ్డానికి. యెహోవా నామమున ప్రార్థన చేయువాడు రక్షింపబడును అని అపోస్తల కార్యాలయము రెండవ అధ్యాయంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. దేవుని నామమున మనం ప్రార్థన చేయటం ద్వారా మనం రక్షింపబడతాం. మనం రక్షింపబడడానికి ప్రార్థన చేయాలి. మన పాపములన్నీ క్షమించబడడానికి ప్రార్థన చేయాలి.
ఈ భూమి మీద ఏ శోధన వచ్చినా తట్టుకోవాలి అన్నా, దాన్ని జయించాలి అన్నా ప్రార్థన చేయాలి. అందుకే యేసు ప్రభువారు అంటారు, శోధన మీ మీదకి రాకుండానట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అందుకు చేయాలి మన ప్రార్థన. ఆమేన్. హల్లెలూయా.